సాధనకు స్వాగతం. సాధన కార్యక్రమం పోయిన వారం నాడు మనకి నెట్ ప్రాబ్లం కారణంగా మనం చెప్పుకోలేకపోయాం. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయండి అన్నారు వాళ్ళు. దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అని ఆలోచిస్తే, విన్నదాన్ని మనం జీవితంలో ఆచరణలోకి తెచ్చుకోవటానికి మరొక వారం అవకాశం ఇచ్చింది అనే భావన కనుక మనం చేసినట్లయితే వినలేదే అనేటటువంటి భావన ఉండదు. ఎందుకంటే మనసుకు వినటం అనేటటువంటిది ఒకసారి అలవాటు అయిన తర్వాత ఆచరణలోకి వెళ్ళాలి అంటే వింటే బాగుంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా విన్నదాన్ని ఆచరణలోకి తెచ్చుకోవటం కోసం ఒక్కొక్కసారి మనకి అలా బ్రేక్స్ వస్తూ ఉంటాయి. వాటిని మనం సద్వినియోగం చేసుకోవాలి. భగవద్గీత అనేటటువంటి ఒక మానవ జీవన విధానాన్ని మనకి అందించి మనలో ఆనందం అనేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి చైతన్య స్థితికి మనల్ని చేర్చడానికి, ఆ తర్వాత ఆ స్థితిలో మనం స్థిరంగా ఉండటానికి, ఆపై అది మనమే అని మనం తెలుసుకోవటానికి కావలసినటువంటి సాధన మొత్తం కూడా మనకి భగవద్గీతలో అందించారు. భగవద్గీత అనేటటువంటిది భగవంతుడు తాను గానం చేసి జీవుడికి అందించినటువంటిది. అంటే సంభాషణ అనేటటువంటిది ఇద్దరి మధ్యన, దేవుడు జీవుడు అని చెప్తారు మనకి. అర్జునుడి రూపంలో జీవుడు ఉంటే దైవం రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ దీనికి కురుక్షేత్రం అనేటటువంటి జీవన సంగ్రామంలో మనకి ఉపయోగపడే విధంగా మనకి మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మనం అలా జారిపోతూ ఉంటాం. జారిపోయినప్పుడల్లా తిరిగి మళ్ళీ మనల్ని లేచి మనం కార్యక్రమానికి ముందు నడిపించుకోవడం కోసం, జీవితాన్ని సరిగా అమలు చేసుకుంటూ జీవితం జీవిస్తూ ఉండటం కోసం మనకి భగవద్గీత ఉపయోగపడుతుంది. మనలో ఇది ఒక మత గ్రంథం అనేటటువంటి ఒక భావన పోయిన తర్వాత అప్పుడు మనకి అర్థమవుతుంది ఏమనంటే, ఇది మనకి ఒక్కళ్ళ కోసమే కాదు, ఇది జీవితంలో అందరికీ ఉపయోగపడుతుంది, మనిషి అనేటటువంటి వాడికి ఉపయోగపడుతుంది. అంతేగాని ఇదేదో మత గ్రంథం అనేటటువంటి భావన పక్కన పారేయాలి. ముందు మనసులోంచి ఆ దరిద్రం పోవాలి. మత గ్రంథం అనేటటువంటి దరిద్రం పోయిన తర్వాత అప్పుడు మనకి అదేమిటో మనకు అర్థమవుతుంది. సో అలాంటి భగవద్గీతను మనం తెలుసుకుంటూ దానిని మన జీవితంలో ఎంతవరకు ఆచరణలోకి తెచ్చుకోగలమో అనేటటువంటి దాన్ని మనం పాటిస్తూ, ఆపై దానిలోకి మనం ప్రవేశించి దానిలో ఉన్నటువంటి ఎన్నో అర్థాలు మనం తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే విభూతి యోగంలో మనకి ఆదిత్యానామహం విష్ణువు అనేటటువంటి శ్లోకం దగ్గర మనం ఆదిత్యులంటే ఏంటో చెప్పుకున్నాం. ఆ తర్వాత మరుత్తులలో మరీచిని అని చెప్పినప్పుడు మరుత్తులు అంటే ఏమిటి అనేటటువంటి దాని గురించి మనం వివరంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆ శ్లోకం అలా వెళ్ళిపోతుంది. ఆదిత్యుల్లో విష్ణువు అటండి అంటే ఆదిత్యులు ఎవరో మనకు తెలియదు. మామూలుగా నెట్లో వెతికితే 12 మంది ఇస్తారు. కానీ అలా 12 ఎందుకు వస్తాయి, ఆ 12లో ఉన్నటువంటి రహస్యాలు ఏంటి అనేటటువంటి దాన్ని మనం వివరంగా మనం చెప్పుకున్నాం.
దీనికి ఈ సీక్వెన్స్ మనం కరెక్ట్గా మనకు అర్థం కావాలంటే ఆ ఆదిత్యానామహం విష్ణు అంటే గత 3 వారాల్లో చెప్పుకున్నటువంటి దాన్ని ఒకసారి మళ్ళీ విని ఈ సప్తమరుత్తుల కథలో గనుక మనం ఎంటర్ అయినప్పుడు మనకి ఆ సీక్వెన్స్ అనేటటువంటిది అర్థమవుతుంది. సో ఈ సప్తమరుత్తులు అనేటటువంటి కథ మనకు తెలియాలంటే దానికి పూర్వమైనటువంటి కథ ఫ్లాష్ బ్యాక్లో ఉన్నటువంటి క్షీరసాగర మదనం చెప్పుకొని ఆ తర్వాత మనం మరుత్తుల కథలో కూడా ప్రవేశించాం. ఈ క్షీరసాగర మదనం అయిపోయిన తర్వాత దేవదానవుల మధ్యలో యుద్ధం జరిగిందని, ఆ యుద్ధం జరిగినప్పుడు రాక్షసులందరూ కూడా సంహరింపబడ్డారని, విష్ణువు వాళ్ళకి మోసం చేసి, ఏది దానవుల్ని మోసం చేసి మరి అమృతం అంతా కూడా దేవతలకే పంచిపెట్టారని రకరకాలుగా మనం చదువుకున్నాం, విన్నాం, తెలుసుకున్నాం. ప్రపంచంలో దీనిని సరిగా అవగాహన చేసుకోవటంలో కానీ అర్థం కాని వాళ్ళు ఏం చేస్తారంటే, చూసారా అండి, దేవతలు రాక్షసులు మోసం చేశారు, దానికి కారణం విష్ణువట, కానీ మీరందరూ విష్ణువుని పూజిస్తారు అని తెలియక మాట్లాడేటటువంటి పసిపిల్లలు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మనం వాళ్ళని పట్టించుకోకూడదు. ఎందుకంటే అమృతత్వం అనేటటువంటిది కేవలం ఆత్మబలం ఉన్న వాళ్ళకే దొరుకుతుంది, కానీ పదార్థం యందు అమృతత్వం లేదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎంత పదార్థాన్ని పోగేసుకున్నా అది ఉంటుంది, దానికి లైఫ్ ఉంటుంది. ఇల్లు కట్టాం, ఇంటికి లైఫ్ ఎక్కువ, మనకి లైఫ్ ఎక్కువ అని అంటే ఇంటికే లైఫ్ ఎక్కువ. ఎందుకంటే 2-3 తరాలు, 4 తరాలు, 5 తరాలు ఆ ఇంట్లో ఉండొచ్చు, కానీ ఇల్లు కట్టినవాడు లేడు. ఆ రకంగా చూసుకుంటే పదార్థానికి బలం ఉంది. పదార్థానికి బలం ఉన్నా అమృతత్వం ఉంది అనుకున్నా కానీ నీకంటే శాశ్వతమైనటువంటిది కాదు. ఈ జగత్తున్నా లేకపోయినా నువ్వు శాశ్వతుడివై ఉంటావు, కానీ పదార్థం అనేటటువంటిది ఉండదు. కనుక పదార్థము యందు పట్టు ఉన్నటువంటి రాక్షసులకి అమృతత్వం దొరకదు అనేటటువంటి ఒక సింబాలిజంని మనకి ఈ మోహిని రూపంలో విష్ణుమూర్తి వచ్చి వాళ్ళకి ఆ అమృతం దొరకకుండా చేయటం అనేటటువంటిది ఒకటి మనకు వచ్చింది. దానిలో కథలో భాగంగానే మనకి రాహుకేతువుల కథ అవన్నీ చెప్పుకుంటూ వస్తారు. There all symbolism మనం గుర్తుపెట్టుకోవాలి. కథలో ఇరుక్కుపోయామంటే మనం అందులో ఉన్నటువంటి ఆ సింబల్స్, దాంట్లో చెప్పినటువంటి అసలు సూక్ష్మార్థం మనం మిస్ అయిపోతాం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత రాక్షసుల్ని సంహరించడం అంటే చంపేయటం కాదు, వాళ్ళని కంట్రోల్లో పెట్టడం. కంట్రోల్లో పెట్టినప్పుడు మాత్రమే సో మనకి అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. సో then ఆ తర్వాత ఆవిడేం చేస్తుందంటే, దితి అనేటటువంటి ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళి, నాకు మరి నా పుత్రులందరూ చనిపోయారు, నాకు ఇంద్రుణ్ణి జయించేటటువంటి వాడు కావాలి అని అడుగుతుంది. అలా అడిగితే సరిపోయేది. అలా అడగకుండా దానికోసం నువ్వు ఏ వ్రతాలు చేయమన్నా, ఏ నోములు చేయమన్నా, ఏ నియమాలు చేయమన్నా కూడా నేను పాటిస్తాను అని చెప్పింది ఆయనతోటి. ఓహో, నువ్వు అంతకి రెడీ అయిపోతే నేను ఎందుకు చెప్పను అని చెప్పేసి ఆయన చాలా నియమాలు నిష్టలు చెప్పి, ఇలా కనుక చేసినట్లయితే నీకు ఇంద్రుణ్ణి జయించేటటువంటి, ఇంద్రుణ్ణి చంపేసేవాడు, జయించటం కాదు, జయించటం వేరు, చంపేయటం వేరు.
మీరు జల్సా సినిమాలో అంటాడు చూసావా, శత్రువుని సంహరించడం అంటే చంపడం కాదు ఓడించడం అని ఒక డైలాగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ సంహరించడం అంటే వాళ్ళని కంట్రోల్లో పెట్టారు, బాగుంది. కంట్రోల్లో ఉన్నప్పుడు ఈ కంట్రోల్లో పెట్టిన వాడినే చంపేసేయాలి. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా సమాజంలో, పోలీస్ అనేటటువంటి వ్యవస్థ సమాజంలో నేరాలు ఘోరాలు జరగకుండా కాపాడటానికి కావాల్సినటువంటి ఒక యంత్రాంగం. ఆ యంత్రాంగమే లేకుండా చేస్తానంటే ఇంకా సమాజంలో నీకు ప్రొటెక్షన్ అనేటటువంటిది ఎక్కడుంటుంది? ఈవిడ ప్లాన్ అది చేసిందనమాట. ఎందుకంటే ఓ బాధలో ఆవిడ ఒక డెసిషన్ తీసుకుంది, బాధలోంచే అడిగింది. మనకు బాధలో ఉన్నప్పుడు కొన్నిసార్లు తీసుకునే డెసిషన్స్ చాలా రాంగ్ అవుతాయి. బాధలో ఉన్నప్పుడు, ఎమోషనల్గా ఉన్నప్పుడు మనం డెసిషన్స్ తీసుకోకూడదు అని చెప్తారు మనకు పెద్దలు. ఎందుకంటే అప్పుడు నీ వివేకము, తెలివి అనేటటువంటి సరిగా పనిచేయదు. ఎప్పుడైతే అది సరిగా పనిచేయదో నువ్వు రైట్ డెసిషన్ తీసుకోవటానికి అవకాశం ఉండదు. ఒరేయ్ నువ్వు చాలా ఎమోషనల్గా ఉన్నావురా నువ్వు, కాబట్టి ఇలాంటప్పుడు కొంచెం ఆలోచించు అంటారు చూసారా. అది ఈవిడ ఆ బాధలోంచి అడిగింది, ఇంద్రుణ్ణి జయించి సంహరించేటటువంటి వాడు కావాలి అని అడిగింది. సరే ఆయన ఏం పోయింది, సరే అన్నాడు. ఎందుకంటే కశ్యపుడు అనేటటువంటిది పరతత్వం, అదితి దితి అనేటటువంటిది వెలుగు చీకటి అనేటటువంటి రెండు తత్వాలు. ఈ రెండు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆవిడ ఎప్పుడైతే అలా అన్నదో ఆయన సరే అన్నాడు, ఆయన సాన్నిధ్యం ఆవిడకి ఇచ్చాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆయన సాన్నిధ్యం ఆయనకి ఇచ్చాడో ఆ చీకట్లో ఒక వెలుగు పుట్టింది. అదే పుట్టడం అంటే అదే జరగాలి, వెలుగు పుట్టాలి. ఆ వెలుగు పుట్టడానికి ఆ వెలుగు పుడితే మళ్ళీ ప్రాబ్లము అది, మరి దాన్ని సరిగా దాన్ని డివైడ్ చేసి సృష్టికి ఉపయోగపడేలా చేయాలి. ఆ బాధ్యత దేవేంద్రుడి మీద ఉందన్నమాట. దేవేంద్రుడిని జయించటం అన్నటువంటిది కుదరదు, కానీ ఆయన్ని చంపాలి అన్నది. అప్పుడు ఏం చేశాడు, సరే కానీ చూద్దాం ఏం జరుగుతుందో, సృష్టి యొక్క ప్రణాళిక వేరుగా ఉంటుంది, మనం ఆలోచించే ప్రణాళిక వేరుగా ఉంటుంది. పెద్దలు ఏం చెప్తారంటే, నీ ప్లాన్ డివైన్ ప్లాన్కి అనుగుణంగా గనక ఉంటే అప్పుడు నువ్వు చేస్తున్నటువంటి దాంట్లో, నువ్వు చేసే పనిలో నీకు ప్రత్యేకమైనటువంటి కర్మఫలం ఏమి అంటుకోదు అని చెప్తారు. ఎందుకంటే అది డివైన్ ప్లాన్, దివ్య ప్రణాళిక, సృష్టి యొక్క దివ్య ప్రణాళికలకు భాగంగానే అది జరుగుతూ ఉంటుందన్నమాట. అలా కానప్పుడు ఏమవుతుంది, మనకి కర్మఫలం అంటుకుంటూ ఉంటుంది. సరే ఈవిడ ఏం చేసిందంటే ఆలోచించాడు ఇంద్రుడు. ఆ ఆలోచించి మరి ఏం జరుగుతుందో చూద్దాం, మరి నన్ను సంహరించేటటువంటి వాడు కదా వస్తున్నాడు, మరి అది ఎంతవరకు కరెక్ట్ చూద్దాం అని ఆలోచించాడు ఆయన. మరి ఆవిడ దగ్గరగా ఉండాలి, ఉండి కావాల్సినటువంటి మరి శత్రు సంహారం కూడా చేసుకోవాలి కదా. కాస్మిక్ మైండ్ అంటారు ఇంద్రుడు అంటే, అది గుర్తుపెట్టుకోవాలి. ఇదం ద్రా ఇంద్రహ, దీనంతా రక్షించేవాడు కూడా ఇంద్రుడే. ఆయన ఏమంటారు, సహస్రాక్షుడు అంటారు. అంటే ఆయనకు 1000 కళ్ళండి అంటే, 1000 కళ్ళు అంటే దాని అర్థం ఏంటి, సృష్టిని 1000 కళ్ళతో కాపాడుకుంటూ ఉంటాడు. మనం కూడా ఒక నానుడు వింటూ ఉంటాం కదా, 1000 కళ్ళతో చూస్తుంటాడండి అంటారు. సృష్టిని 1000 కళ్ళతో కాపలా కాస్తూ ఉంటాడు. అటువంటి వాడిని చంపేయాలనుకుంది. వేదంలో శక్రుడు అంటారు ఆయన్ని.
ఈయనే సృష్టిని కాపాడుతూ నాలుగు రకాలుగా సృష్టిని అన్ని దిక్కుల నుంచి చూస్తూ ఉంటాడని చెప్తుంది పురుష సూక్తం. అది మనకు చదువుకుంటే మనకు తెలుస్తుంది. ఏం చేశాడు ఈయన? సరే తల్లి దగ్గరికి వచ్చాడు. అమ్మా, నేను నీకు సేవ చేస్తాను, నువ్వు చక్కగా తపస్సు చేసుకో, నియమం నిష్ట ప్రకారం నువ్వు చక్కగా నువ్వు నీకు ఇచ్చినటువంటి నియమాలు పాటిస్తూ ఉండు, నేను నీకు కావాల్సినటువంటి సేవ చేస్తాను అనేటటువంటి ఉద్దేశంతో ఆవిడ దగ్గరగా ఉండి చక్కగా సేవ చేస్తున్నాడు. ఎంతో చాలా బాగా సేవ చేస్తున్నాడు. ఆ సేవకి దితి చాలా సంతోషించింది. ఆహా, ఇంద్రుడు ఎంత సేవ చేస్తున్నాడు అని ఆవిడ మనసు మారింది. మనసు మారి ఆవిడ అంటుంది, ఇంకో 10 సంవత్సరాలు మిగిలిన్నాయి నాన్న, అప్పుడు నీకు తమ్ముడు పుడతాడు, నీకు శుభం అవుతుంది, నిన్ను చంపగల పుత్రుడు విజయమునకు ఉత్సాహమైనప్పుడు, అంటే నిన్ను చంపాలి అని బయలుదేరినప్పుడు వాడిని నేను శాంతపరుస్తా, రే వదిలేరా, నాకు బాగా సేవ చేశాడు నీ అన్న, కాబట్టి నువ్వు చంపకూడదు అని వాడిని నేను శాంతపరుస్తాను. అప్పుడు నువ్వు వాడు ఇద్దరూ కలిసి ఈ త్రిలోకాల్ని, ఈ లోకాలన్నింటినీ కూడా చక్కగా నువ్వు అనుభవించవచ్చు అని చెప్తుంది. పాపం ఆవిడ మనసు మారింది. కానీ మరి ఆవిడ మొట్టమొదటిసారిగా భర్తను అడిగినప్పుడు సంకల్పం ఏంటి? ఇంద్రుని సంహరించాలనే కదా. ఆ సంకల్పంతోటే కదా ఆవిడ చేసింది. అంటే మొదటగా మొదలైన సంకల్పం మారదు. అది ఓవర్ the period of టైంలో ఆవిడకి ఆయన మీద ఒక రకమైనటువంటి ఉత్సాహం, లేదంటే ఒక రకమైనటువంటి ప్రేమ కలిగింది ఆయనకి. ఆ తర్వాత ఈ విధంగా చెప్తూ ఉన్న సమయంలో మధ్యాహ్నం అయిందిట. మధ్యాహ్నం అయినప్పుడు ఆవిడ ఏం చేసింది? తల పెట్టవలసిన వైపు పాదాలు, పాదాలు పెట్టవలసిన వైపు తల పట్టి నిద్రపోయిందిట. అసలు ఒకటి ఇక్కడ ఏం చెప్తారంటే మామూలుగా మనకి మధ్యాహ్నం నిద్రపోకూడదని చెప్తారు. రెండు, ఈ తల వైపు కాళ్ళు, కాళ్ళ వైపు తల అనేటటువంటిది ఒకప్పుడు మనకి నులక మంచాలు ఉండేవి. నులక నెయ్యటం, నులక మంచాలు, దానికి కాళ్ళ వైపు ఒక రకంగా ఉండేది, తల వైపు ఒక రకంగా ఉండేది, ఇలా రకరకాలుగా ఉండేవి. దానికి ఆ విధానం అలా మంచానికి ఏర్పాటు చేశారు. తర్వాత నవారు మంచాలను వచ్చినాయి. ఎప్పుడైతే నవారు మంచాలను వచ్చినాయో దానికి తల కాళ్ళు అనేటటువంటిది ఏం లేదు, ఎటు చూసినా ఒక రకంగానే ఉంటుంది. ప్రస్తుతం ఏమో మనకి డబుల్ కాట్ మంచాలు వచ్చినాయి. మళ్ళీ చచ్చినట్టు ఈ డబుల్ కాట్ మంచాలకి తల వైపు తలే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వెనకాల ఒక హెడ్ బోర్డు ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు తల అటే పెట్టుకోవాలి అనేటటువంటి సిద్ధాంతం మళ్ళీ వచ్చింది. దీంట్లో చాలా రహస్యం ఇమిడి ఉంది, అది మనం గుర్తుపెట్టుకోవాలి. తలవైపు కాళ్ళు, కాళ్ళ వైపు తల అనేటటువంటిది ఏంటంటే, ఈ కథ అనేటటువంటిది మనకి ఒక కాస్మిక్ లెవెల్లో జరిగినటువంటి కథ. అంటే రాబోయేటటువంటి సృష్టిలోకి వచ్చేటటువంటి కొత్త వెలుగులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆవిర్భావం జరగటానికి కావలసినటువంటి పోలారిటీ చేంజెస్ అంటారనమాట వీటిని. అది జరిగింది. అది ఎప్పుడైతే జరిగిందో దాన్ని ఒక ఆవిడ చేస్తున్నటువంటి ఆ నియమాలకి విరుద్ధంగా జరిగినటువంటిది.
ఆవిడ ఒకటి అనుకుంది, ఇది ఇంకొక రకంగా జరిగింది. అలా జరగాల్సి ఉంటుంది, అలాగే జరుగుతుంది. ఇది కూడా దివ్య ప్రణాళికలో ఒక భాగంగా మనం ఆలోచన చెయ్యాలి. అది చూసి ఆయన ఏం చేశాడంటే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ఆ గర్భంలో పెరుగుతున్నటువంటి శిశువుని 49 ముక్కలు చేశాడు. అంటే ఒక ముక్క కంటే ఇంకో ముక్కకి తేడా ఉంటుందన్నమాట. అన్నీ ఈక్వల్గా కాదు. ముందు 7 ముక్కలు చేసి మళ్ళీ ఆ 7 ముక్కల్ని మళ్ళీ 7 ముక్కలు చేశాడట. అన్ని ఒక్కొక్క ముక్కని 7-7 ముక్కలుగా చేసుకుంటూ 49 ముక్కలు చేశాడు అని చెప్పేసి చెప్తుంది. మామూలుగా రామాయణంలో 7 ముక్కలు చేశారని రాస్తారు, మిగిలిన చోట్ల మాత్రం 49 రకాలైనటువంటి ముక్కలుగా చేశారు అని చెప్తారు. చేస్తుంటే ఆ శిశువు ఏడిచింది. ఏడిచినప్పుడు ఏడవద్దు ఏడవద్దుని సంస్కృతంలో మారుదా మారుదా అన్నట్టు. అందుకని మరుత్తులయ్యారు అని చెప్తుంది. 49 అంటే 7 ఎందుకు నేర్పాడండి? ఏ ఆయనకి ఇంద్రుడికి 7 లెక్క, ఆయన ఏమన్నా 8 చేయకూడదా, 49 చేయాలా అనేటటువంటిది మనకు వస్తుంది. సృష్టిలో 7 అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి సంఖ్య. మనం చెప్పుకున్న దాని గురించి, ఆదిత్యుల గురించి చెప్పుకున్నప్పుడు 7 లోకాలని చెప్తారు. మనలో కూడా 7 ముఖ్యమైనటువంటి కేంద్రాలు ఉన్నాయని చెప్తారు. వీటన్నిటినీ కనుక మనం ఆలోచించినట్లయితే ఈ 7 అనేటటువంటిది ఒక ఇంపార్టెంట్ నెంబర్. 7 లోకాలు. ఈ 7 లోకాలకి సంబంధించినటువంటిలో 7 ప్రజ్ఞలు ఉంటాయి. మనకు కూడా వాటికి మనకి మన లోపల ఒక లింకప్ అనేటటువంటిది ఉంటుంది. ఈయన ఈ 7 లోకాలకి కావలసినటువంటి విధంగా 7 ముక్కలు చేస్తూ మళ్ళీ ఈ ఏడిట్లో కూడా 7-7 ముక్కలు చేశాడు. అంటే మళ్ళీ ఒక్కొక్క ప్లేన్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్లో మళ్ళీ 7 సబ్ ప్లేన్స్ ఉంటాయి. అందుకే 7 49, 7 times 7 అని చెప్తారు. మనకి ఇవి దీని గురించి చదువుకుంటే చాలా ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. అలా 49 ముక్కలు చేశాట. చేస్తుంటే ఈవిడికి మెలకు వచ్చింది. మెలకు వచ్చేటప్పటికే వద్దొద్దు చంపొద్దు చంపొద్దు అని ఆయనకి చెప్తే తర్వాత అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. ఆ లోపల నుంచి ఆయన బయటికి రావటం ఇదంతా మనకి కథ వస్తుంది. వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, ఆవిడ అంటుంది, అయ్యో నువ్వు ఎంత పని చేశావు, సరే అలాగే కానీ ఎలాగో చేసావు కాబట్టి వీళ్ళందరూ కూడా సృష్టిలో మరుత్తులు అనేటటువంటి 7 వాయుతత్వాలకి అధిపతులుగా ఉంటారు. ఆవిడే డిసైడ్ చేసేస్తుంది. ఆవిడ తెలుసు, because this is going to happen అనేటటువంటిది ఒక మనకి మెంటల్ లెవెల్లో తెలియకపోయినా సబ్ కాన్షియస్లో సృష్టికి సంబంధించినటువంటి ఆ ప్రణాళికలో భాగంగా ఉన్నప్పుడు they know in the subconscious. ఆవిడంటుంది సరే ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది. అదేంటి సార్ అలా ఎందుకు అంటుంది? మరి రామాయణం చదువుకుంటే అనిపిస్తుంది, కడుపులో ఉన్న బిడ్డను చంపేసిన వాడిని పట్టుకొని సరే ఏదో చేసేసావు అయిపోయింది కదా అని అంటుందా తల్లి? చాలా ఆశ్చర్యం వేస్తుంది మనకి. కానీ అది సృష్టి ప్రణాళికలో ఒక భాగంగా జరగాలి కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. అలా జరిగింది. వాళ్ళని మరుత్తులు అంటారు. వాయుతత్వాలకు అధిపతులుగా ఉంటారు వాళ్ళు. అయితే దీనిలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? ఇది బయటికి మనకి అర్థమయ్యేటట్లుగా ఒక కథ పెట్టారు, కానీ అందులోనే ఉంటాయి అసలు రహస్యాలన్నీ. మామూలుగా కథ చదివేసుకున్నాం, చెంపలేసుకున్నాం, ఆ కథ చదివితే మనకి మామూలుగా అన్ని కథల్లో చెప్పినట్లుగానే మీకు అది కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది, ఏం కలిసి రాదు. మన బుద్ధి మారితే తప్ప ఏది కలిసి రాదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మన బుద్ధిలో మార్పు రావాలి, ఆలోచనలో మార్పు రావాలి. మన ఆలోచన, చేత, బుద్ధి ఇవన్నీ కూడా మార్పు వస్తేనే ఏమైనా జరుగుతాయి, లేకపోతే ఏం కెమ్మిన్నాస్తే మనం అనుకుంటాం ఏదో జరుగుతాయని. సో ఇందులో మనకు ఉన్నటువంటి ఈ తల మార్చడం ఏమిటి, ఇటు తల అటు తల పెట్టుకోవటం ఏంటి? మనకు కూడా మన వాళ్ళు ఏం చెప్తారంటే, ఒరేయ్ నువ్వు తల దక్షిణం వైపు పెట్టుకు పడుకోవాలి, ఉత్తరం వైపు తల పెట్టకూడదు అని చెప్తారు. అంతే కదండి, ఉత్తరం వైపు తల పెట్టకూడదు అని చెప్తారు. దక్షిణం వైపు తల పెట్టుకోవాలి, లేదంటే తూర్పు తల పెట్టుకో, పొద్దున్నే లేవంగానే ఉత్తరం చూడాలి, నార్త్ సైడ్ నువ్వు చూడాలి అని చెప్తారు మనకి. అంటే అప్పుడు నీ తల దక్షిణం వైపు ఉండాలి. ఎందుకని? ఇది భూమి మీద ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తుందా? అసలు ఈ తల ఇలా ఎందుకు పెట్టుకోవాలి, ఇలా తల ఎందుకు పెట్టుకోకూడదని చెప్పారు? దీని గురించి కూడా మనం చదువుకోవాలి కదా. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, దీనిలో ఉన్న రహస్యం ఏంటంటే, తల సరైన దిశలో ఉంచుకొని పడుకోవాలట. అది ఎటువైపు అంటే, మనకి భూమి చుట్టూ భూమధ్య రేఖ ఉంది. ఉందా అండి? గీసారు ఎవరన్నా? గీయల. భూమధ్య రేఖని మనం ఏర్పాటు చేసుకున్నాం, లైన్ ఆఫ్ ఫోర్స్. ఈ లైన్ ఆఫ్ ఫోర్స్ చుట్టూదా అక్కడి నుంచి చాలా మనకి చేంజెస్ అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ భూమధ్య రేఖ పైన ఉన్నటువంటి వాళ్ళు, మనం భూమికి ఇట్లా ఒక సెంటర్లో కనుక భూమధ్య రేఖను గీసినట్లయితే కింద దక్షిణార్ధం పైన ఉత్తరార్ధం అనేటటువంటిది రెండు టూ హాఫ్స్గా ఒక సర్కిల్ ఏర్పడుతుంది మనకి. పైన దాన్ని ఉత్తరార్ధం అంటారు, కింద దాన్ని దక్షిణార్ధం అంటారు. అది ఉత్తర ధ్రువం, ఇది దక్షిణ ధ్రువం. అయితే భూమధ్య రేఖకు పైన ఉన్నటువంటి వాళ్ళు అంటే మోస్ట్ ఆఫ్ the మన continents, Indian continent, Asian continent, మరి పార్ట్ ఆఫ్ అమెరికా, ఇట్లా ఉంటాయి కదా కొన్ని కాంటినెంట్స్, ఇవన్నీ కూడా ఉత్తరార్ధం వైపు ఉన్నటువంటి వాళ్ళు ఉత్తరం వైపు తలపెట్టుకోకూడదు. చూడండి ఇందులో ఆ కింద ఉన్నటువంటి వాళ్ళు అంటే దక్షిణ అమెరికా, ఇంకా ఆస్ట్రేలియా, ఇలా వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు దక్షిణం వైపు తలపెట్టుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే భూమధ్య రేఖకు పైన ఉన్నవాళ్ళు ఉత్తరం వైపు తలపెట్టుకోకూడదు, భూమధ్య రేఖ కింద ఉన్నవాళ్ళు దక్షిణం వైపు తలపెట్టుకోకూడదు. అప్పుడు ఏమవుతుంది? భూమధ్య రేఖ వైపుకు తలపెట్టినట్టు అవుతుంది. ఇది కొంచెం మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. భూమధ్య రేఖకు పైన ఉన్న వాళ్ళు దక్షిణం వైపు తలపెట్టుకుంటే నువ్వు తల ఎటువైపు పెట్టుకున్నావు? భూమధ్య రేఖ వైపు పెట్టుకున్నావు. భూమధ్య రేఖ కింద ఉన్న వాళ్ళు తల ఉత్తరం వైపు పెట్టుకుంటే వాళ్ళ తల ఎటు పెట్టుకున్నారు? భూమధ్య రేఖ వైపు పెట్టుకున్నారు. అంటే మన తల ఎప్పుడూ కూడా భూమధ్య రేఖ వైపుకు పెట్టుకోవాలి.
నార్త్ సైడ్ ఉన్న వాళ్ళకి భూమధ్య రేఖ దక్షిణంలో ఉంటుంది, దక్షిణంలో ఉన్న వాళ్ళకి భూమధ్య రేఖ నార్త్లో ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, సూర్యకిరణాలు భూమధ్య రేఖ మీద పడుతున్నాయి అనుకోండి, అక్కడి నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్స్ అన్నీ ఎలా పాస్ అవుతాయి? మీరు ఒక బంతి పట్టుకున్నారు, ఒక బాలు, దాని మీద ఒక లైట్ వేశారు. ఆ బాల్ మీద లైట్ వేసినప్పుడు కరెక్ట్గా సెంటర్ పాయింట్ భూమధ్య రేఖ మీద వేసినప్పుడు అవి అక్కడి నుంచి రెండుగా డివైడ్ అవుతాయి. కొన్ని ఇట్లా నార్త్ వైపు వెళ్తాయి, కొన్ని ఇట్లా సౌత్ వైపు వెళ్తాయి. ఆ కిరణాలు ముందు భూమధ్య రేఖను తాకి తర్వాత పైకి కిందకి వెళ్తాయి. అప్పుడు ఏమవుతుంది మనకి, మీ తలకాయ ఎప్పుడైతే మీరు భూమధ్య రేఖ వైపు పెట్టుకున్నారో అప్పుడు ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్ యొక్క ట్రాన్సిషన్ ఏదైతే, ఈ ప్రసారం ఏదైతే ఉందో తల నుంచి కాళ్ళ వరకు ఉంటుంది. ఇది మనం ఎందుకు మన పెద్దవాళ్ళు నువ్వు ఉత్తరం వైపు తలపెట్టుకోవద్దు అని, ఎందుకంటే మన భారతదేశం ఉత్తరార్ధంలో ఉంది కాబట్టి. అదే మీరు దక్షిణ అమెరికాను ఆస్ట్రేలియా వెళ్ళి మనం ఉత్తరం వైపు తలపెట్టుకోకూడదు, తలపెట్టుకుంటే మాకు వినాయక చవితి కథలో ఉత్తరం వైపు తలపెట్టుకొని నిద్రపోతున్నటువంటి ఎవరైనా జీవిని పట్టుకురాని అంటే ఏనుగు పట్టుకొచ్చారంటే తల తీసేస్తారు. అలా చెప్పకూడదు, వాళ్ళు అటే పెట్టుకోవాలి. అంటే నీ శిరస్సు ఎప్పుడూ కూడా భూమధ్య రేఖ ఈక్వేటర్ వైపు ఉండాలి. అప్పుడు భూమి మీద ప్రసరిస్తున్నటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్స్, ఈ అయస్కాంత తరంగాలు ఏవైతే ఉన్నాయో, విద్యుదయస్కాంత తరంగాలు అంటారు, అవి మన తల నుంచి కాళ్ళకి ప్రసారం అవుతాయి. అప్పుడు మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇంత ఉందండి ఇది పోలారిటీస్ చేంజ్ అవ్వటం అంటే. కాబట్టి మనం అలా అలా తల పెట్టుకొని నిద్రపోవాలి. ఈవిడ అందుకు వ్యతిరేకంగా నిద్రపోవటంతో ఇగో ఈ కథ అంతా జరిగింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. దానిలో ఉన్న రహస్యం అది. ఎందుకు ఉత్తరం పెట్టుకోవద్దంటారు అంటే, అప్పుడు ఏమవుతుంది, మన తలనే ఏమంటారు, మన శరీరంలో కూడా మన బాడీ కూడా ఒక ఎలక్ట్రోమాగ్నెట్ లాంటిది, ఒక మ్యాగ్నెటిజం. మన శరీరం ఏదైతే, మన శిరస్సు ఏదైతే ఉందో దాని ఉత్తర ధ్రువంగాను, మన మూలాధారాన్ని కింద కాళ్ళు దీనికి వరకు చూసుకుంటే మరి దక్షిణ ధ్రువంగా మనకు చెప్తారు. మీరు తల తీసుకెళ్ళి ఉత్తర ధ్రువం వైపు పెట్టుకున్నారనుకోండి, నార్త్ నార్త్ ఏమవుతుంది, రెపెల్ అవుతుంది, అట్రాక్షన్ అవ్వదు. అందుకనే మీరు సౌత్ వైపు తల పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఫోర్సెస్ మనలోకి అలా దిగి వస్తాయి. శిరస్సు నుంచి పాదాల వరకు రావాలి, పాదాల నుంచి శిరస్సుకు వెళ్ళకూడదు. రివర్స్ ఆర్డర్ అనమాట. అలా ఆవిడ అశుచిగా పడుకుంది. పడుకోవడంతో ఇంద్రుడు అమ్మయ్య నాకు దొరికింది, ఆవిడ చేసేటటువంటి ఆ వ్రతంలో తేడా వచ్చేసింది, కాబట్టి ఇప్పుడు నేను నా శత్రువుని నేను సంహరించుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో ఆ లోపలికి వెళ్ళినటువంటి వాడిని 49 ముక్కలుగా చేసేస్తాడు. 7 లోకాలు, ఆ 7 లోకాల్లో మళ్ళీ ఒక 7 లోకాలు, 7 7 లోకాలు ఒక్కొక్క దాంట్లో.
దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దితి అదితి అనేటటువంటి వాళ్ళిద్దరూ కూడా భూమికి చెందినటువంటి రెండు ధృవాలుగా కూడా మనకి రెండు తత్వాలు, ఒకే చోటుకి చెందిన రెండు తత్వాలు. మన భూమి దగ్గరికి వచ్చేటప్పటికే మన భూమికి చెందినటువంటి రెండు ధృవాలు, చీకటి వెలుగు, ఇవన్నీ మన అపోజింగ్ కరెంట్స్ అన్నమాట. ఈ రెండు లేకపోతే సృష్టి లేదు. చాలా ప్రొఫౌండ్ ఇన్ఫర్మేషన్ ఇది మనం అర్థం చేసుకోవాల్సిన దాంట్లో. ఈ చీకటి నుండే తత్వం పుడుతుంది, అదే వెలుగు. మళ్ళీ దాంట్లోంచి 7 లోకాలు ఏర్పాటు చేస్తారు. ఈ 7 లోకాలకి సృష్టికి కావాల్సిన 7 లోకాలు ఏర్పాటు చేస్తారు. ఈ 7 లోకాల్లో కూడా వీళ్ళనే సప్త మరుత్తులు అని చెప్తారు. ఈ సప్త మరుత్తులు అనేటటువంటి వాళ్ళు ఒకే ఒకటి అగ్నే ఆ విధంగా ఏర్పడటానికి కావాల్సినటువంటి ఏర్పాటును చేసినటువంటి వాడు ఇంద్రుడు. అలాగే చీకటి అనేటటువంటి దితి అనేటటువంటి తత్వంలో దానిలో నుంచి తత్వం పుట్టడం అంటే అగ్నే ఏర్పడటం, ఆ అగ్నినే రుద్రుడు అంటారు, లేక అవే ప్రాణశక్తులు. ఈ ప్రాణశక్తులే ఈ 7 లోకాల్లోని వాయువులు అని మనం గనక అర్థం చేసుకుంటే దానికి మరింతగా మనం అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి వివరణ మనకు అందుతుంది. అంటే చీకటి ఎప్పుడూ ఉంటుంది. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడైనా ధ్యానం చేస్తున్నాం అనుకోండి, ఏం సార్ కళ్ళు మూసుకొని ధ్యానం చేయమంటారు, కళ్ళు మూసుకుంటే అంత చీకటే కనపడుతుంది, ఇంకా ఏం ధ్యానం చేస్తాం అని అనిపించవచ్చు. ఆ చీకటే అన్నిటికీ మూలం అని మనం ధ్యానం చేయొచ్చు. కళ్ళు మూసుకోగానే చీకటి కనపడింది అనుకోండి, అన్నిటికీ మూలం ఈ చీకటే. ఆ చీకటిలోంచి అంతా పుట్టింది, ఆ చీకటిలోంచే వెలుగు వచ్చింది, ఆ వెలుగు ద్వారానే ఈ లోకాలన్నీ ఏర్పడ్డాయి అని మనం భావం చేయాలి. ఇంకొకటి, అసలు చీకటి అనేది లేదండి, మొత్తం వెలుతురే ఉంది. విపరీతమైన వెలుగుని మనం దర్శనం చేయలేం. ఇప్పుడు మామూలుగా మీరు వెలుగుని దర్శనం చేయండి అంటారు. వెలుగుని దర్శనం చేయండి అని అన్నప్పుడు కళ్ళు మూసుకొని కూర్చున్నాం, మొత్తం బాగా బ్రైట్ లైట్ కనపడింది అనుకోండి, మన కళ్ళు కూడా చూడలేవు. ఏదైనా ఒక వస్తువు చూడాలంటే వెలుగు చీకటి రెండూ ఉండాలి. ఆ ఉన్నప్పుడే ఆ రెండిటి మధ్య ఒక సమన్వయం వల్ల ఆ వస్తువు మనకు కనపడుతుంది. పూర్తి వెలుగు ఉందనుకోండి మనం చూడలేం, పూర్తి చీకటి మనం చూడలేం. వెలుగు చీకటి అనేటటువంటివి రెండూ ఉండటం వల్ల మాత్రమే మనకి ఆ వస్తువును మనం చూడగలం. చాలాసార్లు మనం చెప్పుకున్నాం, ఒక గదిలో చీకటిగా ఉంది, మనం ఏమీ చూడలేం. లైట్ వేసుకున్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి వస్తువులు మనం చూస్తున్నాం. అప్పుడు చీకటి ఏమైంది, వెలుగుతో అడ్మిక్స్చర్ అయింది. అంటే వెలుగు చీకటి అనేటటువంటి రెండూ కూడా కలిసి మనకు అక్కడ ఉన్నటువంటి వస్తువులను చూపిస్తున్నాయి. అప్పుడు మాత్రమే మన కన్ను వాటిని సరిగా చూడగలదు, లేకపోతే మనకు చూడలేదు. ఈ అదితి దితి అనేటటువంటి రెండు తత్వాల్ని వెలుగు చీకట్లుగా కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ రెండిటి ద్వారానే సృష్టి జరుగుతుంది. ఈ రెండిటి ద్వారానే మనకి మనం అనుకునేటటువంటి ఈ మన జీవితం అనండి, చూడటం అనండి, ఇవన్నీ కూడా మనకు జరుగుతూ ఉన్నాయి, లేకపోతే జరగదు.
ఈ వెలుగంటేనే అగ్ని చెప్పుకున్నాం కదా, అగ్ని మీళే పురోహితం మనకి ఋగ్వేదంలో మొట్టమొదటి రుక్కే అది వస్తుందన్నమాట. సో ఈ అగ్నినే రుద్రుడు అంటారు వేదంలో. రుద్రుడు అంటే అగ్ని. యో రుద్రో అగ్నవ్యో అప్సుయో ఓషధీషు యో రుద్రో విశ్వాభువనాని వివేచ తస్మై రుద్రాయ నమో అస్తు అంటుంది ఋగ్వేదం. 3 సార్లు అగ్ని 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 అని వస్తుంది ఇందులో. అగ్నిస్వరూపుడు రుద్రుడు అనమాట. ఇందులో నుంచే ప్రాణశక్తులు పుడతాయి. ఆ ప్రాణశక్తుల ద్వారానే ఈ 7 లోకాల్లోని వాయువులకు అధిపతిగా వీళ్ళందరూ ఉంటారన్నమాట. మరుత్తులు అనేటటువంటి వాళ్ళు వాయువులకు అధిపతులు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ 7 ఒకదానికన్నా ఒకటి తక్కువ ప్రజ్ఞలు ఉండేటట్లుగా 7 లోకాలుగా 7 ప్రాణశక్తులుగా ఏర్పాటు చేశాట ఇంద్రుడు. ఎందుకంటే మరి ఈ జగత్తంతటినీ కూడా రక్షించవలసినటువంటి వాడు ఇంద్రుడే కదా. మరి ఆ వచ్చినటువంటి దాన్ని సరిగా ఎలా చేయాలి, ఎలా చేస్తే సృష్టికి మంచిది అనేటటువంటి విధానాలుగా ఆ చీకట్లో పుట్టినటువంటి వెలుగుని 7 విభాగాలుగా ఆయన చేశాడనమాట. వాయువుల్లో మనం అనుకునే శివుడు ప్రాణశక్తిగా ఉంటాడు. మరుత్తు వాయువు కాదు, వాళ్ళ సమూహాలకు అధిపతులు. 7 లోకాల్లో వాళ్ళు ఉండేటటువంటి ప్రాణశక్తులు. ఆ ప్రాణశక్తులు లేకపోతే జీవుల ఏర్పాటు జరగదు, అంతే కదండి. గాలి లేకపోతే మనం ఉండగలమా? మనకి మళ్ళీ కూడా నెట్వర్క్ ఇష్యూ వచ్చింది. మనం ప్రస్తుతం ఆ నెట్వర్క్ చేయగలిగేది ఏం లేదు. సో ఒక పని చేద్దాము, మనం మిగిలిన విషయాన్ని వచ్చే వారం మాట్లాడుకుందాం. సో అప్పటి వరకు చెప్పినటువంటి విషయాన్ని అందరూ చక్కగా అవగాహన చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ వారానికి ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. వచ్చే వారం కలుద్దాం. జై గురుదేవ్.